అందరికీ నమస్కారం. ఈరోజు దివాన్ చెరువులో ఆర్య వైశ్య సంఘం వారి కార్తీక వన సమారాధనలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. గ్రంథి నానబ్బులు గారు అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు, నాకు చాలా కాలం నుంచి తెలుసు. ఈ దివాన్ చెరువులో ఈ సంఘం చాలా అనేకమైన సేవా కార్యక్రమాల్లో ముందుంటారు. ఎప్పుడు కూడా కులాలకి మతాలకి అతీతంగా అందరితో స్నేహభావంతో ఉంటారు. నాకు ఒకటే చెప్తున్నాను, ఈ భారతదేశంలో కనుక హిందూ ధర్మం నిలబడింది అంటే అది ఓన్లీ కేవలం ఆర్యవైశ్యుల వల్లే. ఎందుకంటే వారు చేసే సేవా కార్యక్రమాలు వారు చేసే ఎంత చక్కగా చేస్తారు. ఈ కార్తీక వన సమారాధనలు అనేవి డ్యాన్స్ పార్టీలుగా మారిపోయిన రోజుల్లో ధర్మాన్ని కాపాడుతూ చక్కగా నిర్వహిస్తున్న వ్యక్తులు ఆ ఆర్యవైశ్యులు మాత్రమే అని నేను గర్వంగా చెబుతున్నాను. అందరికీ కూడా ఈ సంఘ సభ్యులందరికీ కూడా ఆ కార్తీక దామోదరుడు మంచి ఆయుష్ని, ఆయు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా మా young and dynamic hero Grandhi Nanabbulu గారికి దీర్ఘాయుష్ ఇచ్చి అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేట్టుగా చేయాలని చెప్పి ప్రార్థిస్తున్నాను.
నా పేరు grandhi raja అండి. దివాన్ చెరువు ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అండి, రాజానగరం మండలం సెక్రటరీ అండి. ఈ రోజు వాసవి మాత వన సమారాధన కార్యక్రమంలో నూట ఎనిమిది దంపతులకి సామూహిక సత్యనారాయణ వ్రతాలు చేయించామండి. అలాగే మా అమ్మవారి గోత్రాలు నూట రెండు అండి. దానికి దీనికి సంబంధించి చేసామండి. ఈ చుట్టుపక్కల ఉన్న మా మండలంలో ఉన్న అన్ని ఊర్లు కవర్ చేసామండి. ఇలాగే అనుకున్నంత కాకుండా ఇంకా నవ్వుతూ నవ్వుతున్నట్టు జరిగిందండి. వచ్చిన వాళ్ళందరూ సాటిస్ఫాక్షన్ అయ్యారండి. వీరు mandavilli venkannababu గారండి, మండల.
మండలం ప్రెసిడెంట్ గారు చెప్పు.
అందరికీ నమస్కారం. జై వాసవి. ఈరోజు రాజానగరం మండలంలో దివాన్ చెరువు అనే గ్రామంలో మా జిల్లా ఆర్యవైశ్య ఉపాధ్యక్షుడు గ్రంథి నానబ్బులు గారి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మరియు నూట ఎనిమిది మంది దంపతులతో సామూహిక సత్యనారాయణ వ్రతం అంగరంగ వైభవంగా చేసి చాలా సంతోషంగా కార్తీక వన సమారాధన ప్లస్ సత్యనారాయణ వ్రతం రెండు కూడా బాగా జరిగినాయి. ఇక్కడ జనం కూడా తండోపతండాలుగా వచ్చారు. అందరికీ వన సమారా అన్న సమారాధన, కార్తీక సత్యనారాయణ వ్రతం ఇక్కడ అన్నవరంలో సత్యనారాయణ వ్రతం ఎలా జరిగింది అలా చేసి అన్నవర సత్యనారాయణ ప్రసాదం కూడా జరిగింది. చాలా బాగా జరిగింది. నేను రాజానగరం మండల ఆర్యవైశ్య అధ్యక్షుడు. నా పేరు మండలి.
నా పేరు గ్రంథి నానబ్బులు, తూర్పు తూర్పుగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లా
ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడు.
ఆర్యవైశ్య ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి ఉపాధ్యక్షుడిని. ఇంకా ఉన్నాయనుకోండి చాలా చాలా పదవులు, అవన్నీ వదిలేయండి. ఇప్పుడు ఇక్కడ మామూలుగా సింపుల్గా చేద్దాం అనుకున్నామండి. ఇది సింపుల్గా చేద్దాం, మా కుటుంబం వరకు కూర్చుని భోజనాలు చేసి పంపుదాం అనుకున్నాం. మళ్ళీ అసలు సత్యనారాయణ స్వామిని ఇక్కడికి వస్తాను పంపిస్తాన్నారండి ముందు నిన్నటి వరకును. నిన్న మధ్యాహ్నం నుంచి కళ్యాణాలకైతే పంపిస్తాం, వ్రతాలకైతే రాదు అన్నట్టుగా అన్నారు. అప్పుడు ఎలాగంటే మామూలుగా మేము మోపు మేము చేసుకున్నామండి. అలాగ అలాగ అలాగా వర్షం కూడా మనకి వానదేవుడు కూడా బాగా సహకరించినట్టే అండి. చాలా బాగా జరిగిందండి. మొన్నది అంతా మీరు చెప్పాలండి. ఏదో సింపుల్గా చేద్దాం అన్నది ఇంత ఘనంగా అయిందండి. అందరికీ thanks అండి.
పేరు మంజూష అండి. ఇది దివాన్ చెరువు ఆర్యవైశ్య వా- వాసవి కన్యక పరమేశ్వరి గ్రూప్ వాళ్ళు చేస్తున్నారండి. ఈ రోజు భోజనాలు ఏంటంటే చాలా సాంప్రదాయంగా పూర్వకాలం పద్ధతిలో కందా బచ్చలి కూర, ఉసిరి పచ్చడి, బూరి, పులిహార, ఎటువంటి ఉల్లిపాయ గాని ఏమి వాడకుండా సాంప్రదాయంగా స్వామీలు శివమాల వేసుకున్న వాళ్ళు ఇక్కడ తినే విధంగా ఏర్పాటు చేశారండి. చాలా బాగా జరిగిందండి అందరికీ. అదే కాకుండా ఇక్కడ నూట ఎనిమిది జంటలుతో అన్నవరం సత్యనారాయణ స్వామి వారి వ్రతం కూడా ఏర్పాటు చాలా ఘనంగా చేశారు. అందరూ కూడా చాలా బాగా జరుపుకున్నారు. అందరూ ఆనందంతో చాలా వర్ధిల్లారండి. దీంట్లో అందరూ పార్టిసిపేట్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ చాలా బాగా చేశారండి. అందరికీ ధన్యవాదాలు. జై వాసవి అండి.
జై శ్రీరామ్, జై వాసవి. నా పేరు గ్రంథి గణేష్ గుప్తా. మాది రాజానగరం మండలం దివాన్చెరు గ్రామం అండి, తూర్పుగోదావరి జిల్లా. నేను తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభలో ఈ వివాహ కమిటీ చైర్మన్ గా చేస్తున్నానండి. ఈ రోజు దివాన్చెరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో నూట ఎనిమిది జంటలతో ఈ రోజు సత్యదేవుని వ్రతాలు నిర్వహించామండి ఇక్కడ. ఎందుకంటే గార్డెన్ పార్టీలు అని ప్రతిసారి అందరూ డాన్సులు, ఆటలు, పాటలే ఆడుతున్నారు తప్ప పూజలు మర్చిపోతున్నారు అందరూ. ఈ ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకోవడం, సత్యదేవుని వ్రతాలు చేసుకోవడం మరియు లక్ష్మీనారాయణ వ్రతాలు చేసుకోవడం కోసం ఏర్పాటు చేసామండి. ఈ రోజు పని కట్టుకుని తూర్పుగోదావరి జిల్లా నలుమూల నుంచి ఆర్యవైశ్యులు విచ్చేసి సుమారు పదిహేను వందల మంది ఇక్కడ ఉదయం నుంచి పూజలు జరుపుకొని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించారండి. మా దివాన్చెరు పంతులు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరిగినాయండి. మిగతా వాళ్ళు వచ్చి భోజనాలు చేసి ప్రసాదాలు స్వీకరించి వెళ్తున్నారండి. జై శ్రీరామ్, జై వాసవి.
అబ్బాయి అందరికంటే హైలైట్.
జై వాసవి, జై జై వాసవి. నేను నా పేరు బలభద్ర వీరవెంకట సత్యనారాయణ, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవాధ్యక్షుడిని. అలాగే హిందూ ధర్మాన్ని అందరితోటి ఆచరింపజేయాలని హిందూ ధర్మాచరణ పరిషత్ ద్వారా మేము ఎన్నో సందేశాలు ఇచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే హిందూ ధర్మాచరణ పరిషత్ అనే సంస్థను స్థాపించి దానికి చైర్మన్గా కూడా ఉన్నాను. సాయి సన్నిధి సేవా సమితి ద్వారా ఫౌండర్నండి. అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి చోట మనం కార్తీక మాస అన్న సమారాధన అనేది జరుపుకుంటాం. చాలా చోట్ల విందులు, వినోదాలు, కాలక్షేపాలు అన్న టైపులో ఏదో ఎంజాయ్మెంట్, ఆదివారం వచ్చింది కార్తీక మాసం ఎంజాయ్మెంట్ చేయాలి అనుకుంటారు. అటువంటి సంస్కృతి నుంచి మేము హిందూ ధర్మాచరణ వైపు తీసుకొచ్చి ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ఇప్పుడు ఆటలు పోటీలు అవి ఏమీ లేకుండా మేము నూట ఎనిమిది మంది దంపతులతో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలని సంకల్పంతో మా సంఘం ఆలో నిర్ణయించుకున్నాం. అయితే ఈ విషయం తెలుసున్న ఎక్కడో దూర ప్రాంతాల నుంచి కూడా అందరూ వచ్చి ఈ హిందూ సాంప్రదాయబద్ధంగా జరుగుతున్నటువంటి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొనాలి మనం అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వచ్చారు. మాకు చాలా సంతోషం అండి. ఏదైనా కార్యక్రమం చేయాలి అంటే ఆ జనాలందరూ కూడా మనం సహకరించకపోతే మాకు ఆశయం నీరు గారిపోతుంది అన్న విషయం మీకు అందరికీ తెలిసిందే. కానీ మా ఆశయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని, అలాగే హిందూ ధర్మం, హిందూ భగవద్భక్తులని భావిస్తున్న మీరందరూ వచ్చి ఇక్కడ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు మా నిర్వాహకులుగా ఆర్యవైశ్య సంఘం పెద్దలుగా కూడా మేమందరం చాలా సంతోషిస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. జై వాసు.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరంలో మండలంలో ఉన్న దివాన్ చెరువు ఆర్యవైశ్యులకు సంబంధించి ఈరోజు కార్తీక వన సమారాధన పెద్ద ఎత్తున చక్కగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ grandhi raja గారు నిర్వహించారు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాస వన సమారాధన భోజనాలు అనేటప్పటికీ రకరకాల అన్ని రకాల ఐటమ్స్ పెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ పూర్తి సాంప్రదాయంగా హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి వీళ్ళు garden party ఇక్కడ నిర్వహించడంతో పాటు నూట ఎనిమిది మంది దంపతులతో ఇక్కడ ప్రత్యేకమైన సత్యనారాయణమూర్తి వ్రతాలు నిర్వహించడం, ఆ ఐటమ్స్ లో కూడా భోజనంలో ఉసిరి పచ్చడి ప్రత్యేకంగా వేయడం, ఉసిరి చెట్టు కింద భోజనాలు అనేవి కార్తీక మాసానికి అత్యంత విశిష్టమైన విశేషమైన ప్రాధాన్యత కలిగింది. ఆ రకంగా ఈ రోజు లేదు గార్డెన్ పార్టీలన్నీ కూడా డాన్స్ బేబీ డాన్స్ పార్టీలుగా మారుతున్న పరిస్థితుల్లో పూర్తి సాంప్రదాయాన్ని అనుసరించి రాజాగారు చేపట్టడం ఇది అందరికీ ఆదర్శం. ఆర్యవైశ్యులు ఏది తలపెట్టినా కూడా అందరికీ ఆదర్శంగానే ఉంటది. మరోసారి ఆయన అభినందిస్తూ ఇది East news కోసం దివాన్ చెరువు నుంచి రామనారాయణ.
జనేంద్ర ఈ విధంగా అడిగాటండి, ఓ మహారాజా, ఇంత భక్తితో మీరు చేస్తున్నటువంటి ఈ వ్రతం ఏమిటి? దయచేసి నాకు వివరించండి, నాకు వినాలని నాకు సాధు ఈ విధంగా అడగగానే రాజు, ఓ సాధు, పుత్ర సంతానం కావాలనేటువంటి కోరికతోటి నేను మా బంధుమిత్రులను పిలుచుకొని సత్యనారాయణ వ్రతాన్ని చేస్తున్నానని చెప్పాడు. రాజు యొక్క మాటలు విని సాధువు, మహారాజా, నాకు కూడా సంతానం లేదు, ఈ వ్రతం వల్ల సంతానం కలుగునచో నేను కూడా దీన్ని ఆచరణ చేస్తాను అని అన్నాడు. తరువాత సాధువు వర్తకమును పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి భార్య అయినటువంటి లీలావతితో సంతానప్రదమైనటువంటి సత్యదేవుని వ్రతాన్ని గురించి చెప్పి మనకు సంతానం కలిగితే వ్రతం చేద్దామని పలికాడు. సాధువు భార్య లీలావతి ధర్మప్రవృత్తి కలదై భర్తతో ఆనందముగా గడిపి గర్భవతి అయి సత్యదేవుని అనుగ్రహం వల్ల పదవ నెలలో ఒక బాలికను కనింది. ఆ బాలిక శుక్లపక్ష చతుర్లో వృద్ధి చెందుచుండగా తల్లిదండ్రులు ఆమెకు కళావతి అని పేరు పెట్టారు. ఆ సమయంలో లీలావతి భర్తను చూసి సంతానం కలిగితే వ్రతం చేద్దామన్నారు కదా, పుత్రిక కలిగినది కదా, ఇంకనూ వ్రతం మాట తలపెట్టడేంటి అని అడిగిందిటండి. అందుకు సాధువు, లీలావతి, మన అమ్మాయి వివాహాల వ్రతాన్ని తప్పక చేద్దాము అని ఆమెను సమాధానపరిచి వర్తకమునికే నగరానికి వెళ్ళిపోయాడు. కళావతి తండ్రి ఇంట్లో పెరుగుచుండెను. అట్లు యుక్త వయస్సు వచ్చినట్టు కుమార్తెను చూసి సాధువు తన మిత్రులతో ఆలోచించి వరుణ వెతుకుడికే ఒక దూతను పంపాడండి. వర్తకులచే పంపడిన ఆ దూత కాంచన నగరానికి వెళ్ళి అక్కడ యోగ్యుడైనటువంటి వైశ్యబాలకుడిని చూసి పెళ్లి చూపులకే తీసుకుని వచ్చాడు. సుందరుడైనటువంటి ఆ వైశ్యబాలుడిని చూసి సాధువు తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. సాధువు తన దురదృష్టం చేత పెళ్లి వేడుకల్లో పడి సత్యదేవ వ్రతం సంగతి పూర్తిగా మర్చిపోయాడు. అందుచే ఆ స్వామి చాలా కోపించాడు. తరువాత కొంతకాలానికి వ్యాపారంలో రక్షణ కలిగినటువంటి ఆ సాధువు అల్లుడితో కలిసి వాణిజ్యానికే బయలుదేరాడు. అతడు నౌకలో సముద్ర తీరం ఉన్నటువంటి రత్నసుందరపురంకు చేరుకొని అక్కడ అల్లుడితో కూడి వ్యాపారం సాగిస్తున్నాడు. తరువాత వ్యాపారంకే వారిద్దరూ కూడా చంద్రకేతు మహారాజు నగరానికి వెళ్ళారు. అంతటా వ్రతము చేస్తానని ప్రతిజ్ఞ చేసి మర్చిపోయిన ఆ సాధువును చూసి ఆ యొక్క సత్యదేవుడు కోపించి దారుణము కఠినమైన మహా దుఃఖమత కలుగ్గా కాని శపించాటండి. ఆనాడే రాజధనాగారంలో ఒక దొంగ ప్రవేశించి ధనమును దోచుకుని పారిపోతున్నాడు. రాజభటులు తరుముతుండగా వాడు వర్తకులను వైపు పరిగెత్తాడు. ఆ దొంగ తన తరుములు వస్తున్నటువంటి రాజభటులను చూసి భయపడి ధనమును వర్తకుల ముందు కుమ్మరించి పారిపోయాడు. రాజభటులు అక్కడికి వచ్చి రాజధనములతో ఎదురు కనపడుతున్నటువంటి ఆ వర్తకులను బంధించి రాజు వద్దకు తీసుకుని పోయారండి. ఆ భటులు సంతోషంతో వీరిద్దరిని కూడా తీసుకుని పోయి, మహారాజా, ఇద్దరు దొంగలను పట్టి తెచ్చాము, విచారణ శిక్షించండి అని అన్నట్ట. అప్పుడు రాజు వారి నేరం విచారణ చేయడం అవసరం లేదంటూ కారాగృహమును బంధించమని ఆజ్ఞాపన చేశారు. వారి వర్తకులను కారాగృహమును బంధించారు. సత్యదేవుని మాయ చేత వర్తకులు ఎంత పొరపట్టుకున్నప్పటికీ కూడా వారి మాటలు ఎవరూ కూడా పట్టించుకోలేదు. రాజు వారి ధర్మను వారి ధనాగారమును చేర్పించాడు. ఆ దేవుని శాపం చేత ఇంటి దగ్గర సాధు భార్య కూడా కష్టాల పాలయ్యింది. ఇంట్లో ధర్మనంతా కూడా దొంగలు అపహరించారు. లీలావతి మనోవ్యధ చేత రోగగ్రస్తురాలయ్యింది. తినుటకు తిండి దొరకక ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తు కొనసాగింది. కుమార్తె అయిన కళావతి కూడా బిచ్చమెత్తుకు పోసాగింది. ఒకనాడు సాయంకాలం వేళ కళావతి ఒక బ్రాహ్మణుడింటికి మాదాకపడానికి వెళ్ళిందండి. అక్కడ ఆయన సత్యనారాయణ చేస్తుండగా చూసి కథంతా కూడా విని తమకు మేలు కలుగునట్లుగా వరమిమ్మని స్వామిని కోరుకున్నది.